పాల్గొని వారి దాదాపు నెల రోజుల తపస్సు ఈరోజు వారు పారాయణం శ్రీకృష్ణ పరమాత్ముడు సాక్షాత్తు గీతాచార్యుడు గీతను బోధించిన శ్రీకృష్ణ పరమాత్ముడు వేణుగోపాల స్వామి రూపంలో వెలిసినారు. కాబట్టి గీతాచార్యుని సన్నిధిలో గీతా పారాయణం చేయడం నిజంగా చాలా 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 అదృష్టం. పూజ్య స్వామి గణపతి సచ్చిదానంద స్వాముల వారు చెప్తారు, ఒక వీడియో చాలా ఫేమస్, నేను ఫార్వర్డ్ కూడా చేశాను ఇంతకుముందు. ఎంత అదృష్టమయ్యా మీది అంటారు ఆయన. ఎంత అదృష్టమయ్యా, నేను మాటల్లో చెప్పలేనయ్యా, ఎంత అదృష్టవంతుడు. భగవద్గీత పలకడం, పశువులు పలుకుతాయా? పలకలేవు. సో ఎన్ని జన్మల పుణ్యం ఉండాలి భగవద్గీతను పఠించడం, నేర్చుకోవడం, కంఠస్థం చేయడం. ఎంత పుణ్యమయ్యా, ఎంత ధన్యులయ్యా, నేను మాటలో చెప్పలేనయ్యా అంటారు ఆయన. ఆ భగవద్గీతపై విశేషమైన కృషి చేశారు స్వామి గణపతి సచ్చిదానంద స్వామి. అమెరికా వీడియో చూడండి, అమెరికాలో వేల మంది విద్యార్థులు, పెద్ద పెద్ద
హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము.